Hi friends, welcome back to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే అనేది నా డే ఎలా స్పెండ్ చేశాను, నేను ఏమేం పనులు చేశాను ఏంటో అనేది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఇంకా మీరు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to our channel అండి. ఇంకా నా డే అనేది morning morning early morning six ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మా పిల్లలకి ఉన్న మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇంకా ఆ రోజు వచ్చేసి ఏంటంటే పెసరపప్పు టమాటో కర్రీ చేస్తున్నానండి. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇవి వచ్చేసి ఏంటంటే మా పిల్లలవి మా హస్బెండ్వి లంచ్ బాక్సెస్. ఇదిగోండి పప్పు అయితే కుక్ అవుతుందండి. ఈ పప్పు అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బాక్సెస్ అనేవి పెట్టుకుంటారు పిల్లలు.
ఇదిగోండి పప్పు అయితే కుక్ అవుతుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా పెద్ద పాప వచ్చేసి ఏంటంటే తనకి కొంచెం కంప్యూటర్ వర్క్ ఉంటే చేసుకుంటుంది అనమాట. ఇంకా చిన్న పాప వచ్చేసి ఏంటంటే తను లంచ్ బాక్స్ అనేది పెట్టుకుంటుంది ఆ రోజు. ఇంకా నేనేమో ఫ్రెష్ అప్ అవుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి పాలు పాలు పెట్టేశాను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి. ఇంకా దోశ అనమాట ఆ రోజు టిఫిన్, రాగి దోశ అండి. ఇంకా థర్స్డే రోజు పట్టేశాను పిండి. థర్స్డే రోజు కాదులేండి, వెనస్డే రోజు పట్టిన పిండి థర్స్డే ఫ్రైడేకి టూ డేస్కి అయితే వచ్చిందండి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా మా పెద్ద పాప కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చేసింది. తనకైతే దోశ పెట్టిచ్చేసాను, తను తినేస్తుంది అనమాట. ఇంకా చిన్నదానికైతే జడ వేస్తున్నాను, పెద్ద పాపకు జడ వేయడం కూడా అయిపోయిందండి. అసలు నాకు మార్నింగ్ వీళ్ళకి జడ వేయడమే ఒక పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే మిగతా పనులు మొత్తము వాళ్ళిద్దరే చేసేసుకుంటారు. నేను చేయాల్సిన మెయిన్ పని ఏంటంటే వాళ్ళిద్దరికీ రెండు జడలు వేయాలి. ఇంకా అదే వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా కొంతసేపు టైం ఉంటుంది వాళ్ళకి.
బాయ్ హర్ష.
ఇంకా కొంతసేపు టీవీ చూసేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళడమే ఒక పెద్ద టాస్క్ అయిపోయినట్టు నాకు డేలో. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి మంచిగా గడప అయితే పూజించేసుకున్నాను. పూజించేసేసుకుని ఇంకా ముగ్గు అయితే మార్నింగే వేసేసానండి. ఇంకా టాటాయిస్లో కూడా పూలు అయితే ఫ్రెష్గా పెట్టేశాను. ఇదిగోండి కొత్త మొక్కలు తీసుకొచ్చి పెట్టామన్నమాట మా ఇంటి ముందు. చాలా అంటే చాలా మంచి కళ వచ్చిందండి అసలు. ఇంకా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పూజ గది దగ్గరికి అయితే వచ్చేసాను.
గుడ్ మార్నింగ్. ఆ పూజ అయితే ఇప్పుడే అయిపోయిందండి. టైం వచ్చేసి టెన్ టు టెన్ అవుతుందన్నమాట. కొంచెం లేటే అయిపోయింది. ఏందో ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామనుకున్నా కానీ ఆ పూజ మాత్రం లేట్ అయిపోతుందండి. ఇంకా రేపటి నుంచైనా కొంచెం ఫాస్ట్గా లేచి చేయాలి. ఇంకా పిల్లలు వెళ్ళిపోవడం, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పనామ రావడం, ఆమె పని ఆమె చేసుకోవడం, నేనేమో బట్టలు ఉతకడం, స్నానం చేయడం. ఇంకా మళ్ళీ ఫ్రైడే అయ్యేసరికి కొంచెం గడప పూజించుకొని అన్నీ చేసేసరికి టైం అయిపోయింది. మీరందరూ పూజ చేసుకున్నారా? టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ చేసుకున్నారు? ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
శ్రీరామ రామ రామేపీ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇదిగో కనబడుతుందా ఫ్రెండ్స్, ఇప్పుడు నా కోసం అయితే దోశ పోసుకున్నాను అనమాట. Only one dosa, only one dosa, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా, ఇంకా అందుకని ఒక్క దోశ తినేద్దాము, కొంచెం లంచ్ ఫాస్ట్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని ఒక్క దోశ అయితే తినేస్తాను. పోసుకున్నాను దోశ, రాగి దోశ స్పెషల్ ఈరోజు మాది. బట్టలు ఆరేసాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా ఈ బట్టలు, ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. కొంతసేపు కూర్చున్నాను, ఎందుకు నాకు ఈరోజు మార్నింగే నిద్ర వస్తుందండి. చల్లగా ఉంది మా ఇంట్లో మాత్రము, మార్నింగే నిద్ర వస్తుంది. ఇంక ఈ బట్టలు మడత పెట్టేసి కొంతసేపు అయితే రెస్ట్ తీసుకుంటా. ఇంకెక్కడ రెస్ట్ తీసుకుంటా అనడం తప్ప ఆ రెస్ట్ మాత్రం రాదు. చూద్దాం, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, ఓకేనా?
ఇవి వచ్చేసి ఏంటంటే ఇంకా నా కబోర్డ్లో బట్టలండి. అసలు ఈ కబోర్డ్ ఎప్పటి నుంచో సర్దుదాం అనుకుంటున్నాను యాక్చువల్లీ.
ఇదిగో ఫ్రెండ్స్ కబోర్డ్ చూసారు కదా, ఈ కబోర్డ్ ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ నుంచి అనుకుంటున్నాను అనమాట సర్దాలి సర్దాలని. ఇవాళైతే తీసేసానండి. ఏ టైం అయినా అవని ఇవాళైతే కబోర్డ్ సర్దాలి. సర్దిన తర్వాత నేను బట్టలు ఎలా అరేంజ్ చేసుకున్నానో ఏంటో అనేది మీకు మళ్ళీ వీడియో రూపంలో షేర్ చేస్తాను, ఓకేనా?
ఇదిగోండి ఫస్ట్ ఉన్న బట్టలన్నీ తీసేసి బెడ్ మీద అయితే వేసేసాను అనమాట. ఇంకా వీటిని ఒక్కొక్కటి తీసుకుంటూ సర్దాలి.
సగం బట్టలు అయితే సర్దాను ఫ్రెండ్స్. సగం బట్టలు సర్దిన తర్వాత ఏమవుతుందంటే నిద్ర వస్తుందన్నమాట. అందుకోసమే కొంతసేపు అయితే ఆగాను. ఇంకా నెక్స్ట్ మిగతా ఉన్నాయి మాత్రం ఆ పిల్లలు వచ్చాక సర్దుతాను. ఎట్లాగో వాళ్ళు కూడా వచ్చే టైం అయింది, స్నాక్ చేయాలి కదా. స్నాక్ అంటే ఆఫ్టర్నూన్ నేను చపాతీ చేసుకున్నాను అనమాట. అందుకోసమే ఇంకా వాళ్ళకు కూడా అప్పుడే రెండు చపాతీలు అయితే చేశాను. ఇంకా పెసరపప్పు టమాటా మార్నింగ్ వండిందే ఉంది, దాంతో తింటారో తెలీదు, లేకపోతే టీలో వేయమంటారో చూడాలి. ఇంకా వాళ్ళు ఏది అడిగితే అదనమాట. కొంతసేపు ఒక టెన్ మినిట్స్ అయితే అట్లా ఉరుగుతానండి. ఇట్లా కళ్ళు మూసి కళ్ళు తెరుస్తా, అంతలో వాళ్ళు వచ్చేస్తారు. How is your day?
ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారండి.
హర్షములు ఏమైంది రో? అట్లనేనా పడేసేది?
ఇదిగో చూసారా, మార్నింగ్ ఎప్పుడో పెట్టేశాను నేను దీపము. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ వరకు కూడా తులసమ్మ దగ్గర దీపం వెలుగుతూనే ఉంది. ఈవినింగ్ కాదండి, నైట్ వరకు కూడా దీపం వెలుగుతూనే ఉంది ఆ రోజు మాత్రము.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా సర్దుతూనే ఉన్నా. అప్పుడు కొంచెం సర్దాను, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ తర్వాత కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత ఏంటంటే మా పాపలు అయితే వచ్చేసారనమాట స్కూల్ నుంచి. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేను మాత్రం ఇక ఇవన్నీ ఈ కొంచెం ఉన్నాయి కదా, కొంచెం సర్దేసేయాలి ఫ్రెండ్స్.
సర్దేస్తే అప్పుడు నా కబోర్డు మాత్రం ఒక రెండు ర్యాక్స్ మాత్రము క్లీన్ అయిపోతాయి అనమాట. అసలు ఇప్పుడు నుంచి అనుకుంటున్నా, ఇప్పుడు వాళ్ళ మాత్రం మొత్తానికైతే ఓపిక ఉన్నా లేకపోయినా సర్దేసేయాలని మాత్రం తీసేసాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మా పిల్లల కబోర్డ్స్ ఉన్నాయి. ఆ పిల్లల కబోర్డ్స్ ఓకేలే, అవి అంత మరీ అంత బాగాలేకుండా మాత్రం ఏం లేవు. ఎందుకంటే వాటిని కొంచెం ఫ్రీక్వెంట్గా ఎప్పటికప్పుడు ఎవరు సర్దుతారు అంటే నేనే సర్దుతూ ఉంటాను అనమాట. అందుకోసం అంత నీట్గా ఉంటాయి అవి. నావి మాత్రం నేను సర్దుకో అంతే అనుకుంటా. ఎప్పుడు పిల్లలు పిల్లలు పిల్లలు. ఇదిగోండి మొత్తానికైతే సర్దేశాను అనమాట. రెండే రెండు ర్యాక్స్ అయితే సర్దానండి ఆ రోజు. ఇంకా సర్దేసరికి నా పని అయిపోయింది. చూసారు ఎంత నీట్గా సర్దేసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి ఏంటంటే నేను ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలు అయితే సపరేట్ చేసేసాను. ఇంకా మా పిల్లలకి స్నాక్ యాక్చువల్గా నేను ఆఫ్టర్నూన్ చపాతీ చేసుకున్నాను. ఆ చపాతీ చేసేటప్పుడే ఇంకొక రెండు చపాతీలు కూడా వాళ్ళ కోసం ఎక్స్ట్రా చేశాను అనమాట. ఇంకా వాళ్ళు టీలో తింటాము అంటే ఇంకా టీ అయితే పెట్టేశానండి. ఇంకా టీ పెట్టేసి ఇంకొక్కొక్కరికి ఒక్కొక్క చపాతీ ఒక్కొక్క గ్లాస్లో చిన్న చిన్న పీసెస్ లాగా చేసి ఇస్తున్నాను అనమాట. ఇదంటే మా పిల్లలు ఇద్దరికి చాలా అంటే చాలా ఇష్టం అండి. చపాతీ ఇంకా టీలో నానిన తర్వాత ఆ టీ సపరేట్ చేసేసుకొని ఇద్దరైతే ఆ చపాతీ అయితే తినేస్తారు. యాక్చువల్గా పప్పుతో తింటాను అనుకున్నాను కానీ వాళ్ళకి పప్పుతో వద్దంటే, ఎందుకంటే ఆఫ్టర్నూన్ తిన్నారు కాబట్టి ఇంకా టీలో అయితే వేసి ఇచ్చాను. ఇదిగోండి టీ కూడా మంచిగా మరిగిపోయింది. ఇంకా మరిగిన తర్వాత ఇద్దరికైతే పోసేస్తున్నాను. కొంచెం చపాతీ మునిగే వరకు పోసేస్తాను. ఇక కొంచెం వేడిపైన ఇక చపాతీ మంచిగా అందులో మునిగిపోయిన తర్వాత ఇంకా టీ అయితే సపరేట్ చేసి ఇద్దరికైతే ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే పెద్ద పాప తీసుకుంది. ఇంకా పెద్ద పాప తీసుకొని టీవీ చూసుకుంటూ తినేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ చిన్నదానికి కూడా ఇచ్చేసాను. ఇంకా అది కూడా తినేసింది. ఇంకా తినేసి అది ఇది చిన్నదానిది అనమాట. ఇంకా అది కూడా తినేసింది. తిన్న తర్వాత ఇంకా కొంతసేపు అయితే ఇక అందరం కలిసి టీవీ చూసాము. టీవీ చూసేసి కొంచెం లేటుగానే కిందికి వస్తున్నామండి వాకింగ్కి, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుందన్నమాట ఫైవ్ ఓ క్లాక్కే వస్తే. అందుకనే ఫైవ్ థర్టీకి అలా వచ్చేసి సిక్స్ వరకు అయితే వాకింగ్ చేసేసామన్నమాట. ఇది ఇక డైలీ కంపల్సరీ. యాక్చువల్గా ఆ రోజు ఫ్రైడే మా చిన్న పాపకి డ్యాన్స్ ఉండదు కాబట్టి ఇంకా చిన్నది కూడా వచ్చింది. ఇంకా అప్పుడే ఇంకా బయటికి వెళ్ళామన్నమాట. ఏంటి వాకింగ్ అయిపోయాక బయటికి వెళ్ళేసి కొంచెం పచ్చిమిర్చి అయిపోయి ఉండే ఇంట్లో, ఇంకా అందుకోసం ఒక పావు కిలో పచ్చిమిర్చి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చేసి ఇక వాటిని తొడుమలు తీసుకుంటున్నానండి. ఇంకా తొడుమలు తీసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకా అంతలో మా హస్బెండ్ కూడా వచ్చారు ఆఫీస్ నుంచి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయన కొంచెం స్ట్రాంగ్ కాఫీ కావాలంటే ఇంకా తనకైతే కాఫీ కల్పిస్తున్నాను. ఇంకా చిన్నదానికంటే పిల్లలు ఇద్దరికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫుడ్ అంటే పప్పు ఉందండి మార్నింగ్ది, అందుకోసమే కొంచెం రైస్ అయితే వండుతున్నాను. ఇంకా
ఇదిగోండి మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆయనైతే పూజ చేస్తున్నారనమాట. Maximum to maximum daily evening పూజ మాత్రం ఆయనే చేస్తారు. ఇంకా పూజ చేసేసి ఆయన అయితే భగవద్గీత చదువుకుంటారు డైలీ. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే ముందు రోజు థర్స్డే రోజు గారెలకి పప్పు గ్రైండ్ చేసి దాంట్లో కొంచెం పప్పు అయితే తీసానండి. తీసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి అది ఒకటే రోజు అవ్వదు. ఇంకా అందుకోసమే కొంచెం ముందే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా అవే వడలు అయితే వేసేసాను. వడలు మా కోసం, నాకు మా హస్బెండ్కి, అంటే పిల్లలు కూడా తిన్నారు. ఇంకా పిల్లలకైతే ఫుడ్ పెట్టేశానండి. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా తినేటప్పుడు చిన్నది ఆమ్లెట్ అడిగిందనమాట. ఇంకా అందుకోసమే మా హస్బెండ్ ఇద్దరు పిల్లలకైతే ఆమ్లెట్ హాఫ్ బాయిల్ లాగా ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసారు. ఇంకా ఆమ్లెట్ పెట్టేసుకొని పక్కన గారెలు పెట్టేసుకొని ఇంకా వేడివేడి అన్నము కొంచెము పప్పు వేసేసుకొని కొంచెం టమాటా చట్నీ అయితే వేసేసుకొని ఇంకా వాళ్ళైతే డిన్నర్ చేసేసారు. వాళ్ళతో పాటు మేము కూడా తినేసాము. లాస్ట్ కిల్లీతోటి మా డే కంప్లీట్ అయిపోయింది. ఇదే అనమాట ఫ్రైడే రోజు వ్లాగ్.